రఘునందన శ్రీహరి రాఘవులే నా సీతారాముండా. మరి పిలగా ఆపదీకతో అపకారినైతి, నిలిపిదీకతో నిలదోసినైతి, దోస్తికతో దోసకారినైతి. హరే రామచంద్రవేణి అయోధ్య రామ. మరి అలా జరిగే పండుగ ఎవరిదయ్యా?
ఎవరిది మరి ఈ పండుగ?
మరి ఆత్మగారి వారి ఇళ్ళల్లా, మరి చిలివేరి సంస్థానాన చిలివేరి వారి ఇళ్ళల్లా, మరి ఆత్మగల్ల వీరవ్వ పేరు మీద, మరి పాపయ్య పేరు మీద కథ చెప్పించే దాతలు అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా?
చిలివేరి చిలివేరి మరి ఎవరు ఎవరెవరు?
బుద్ధపురం మరి వద్దారపు శ్రీధరు మనవడు, మనవరాలు రజిత, ఎదులాపురం సరిత మనవరాలు, మనవడు రాములు, వద్దపురం వద్దారము జగన్ మనవడు, మరి మనవరాలు సునీత, చిలివేరి ప్రేమ్ కుమార్ మనవడు, మనవరాలు వర్షిత, కందికొండ పవన్ మనవడు, మరి మనవరాలు వర్షిని,
మనవడు మరి శ్రీధర్, మనవరాలు రజిత, మనవరాలు సరిత, మనమడు రాములు, మనవడు జగన్, మనవరాలు మరి సునీత, మనవడు ప్రేమ్ కుమార్, మనవరాలు వర్షిత, మనవడు పవన్, మనవరాలు వర్షిని,
చిలివేరి ప్రవీణ్ మనవడు, శనిగరపు లావణ్య మనవరాలు, మనవడు శ్రీనివాస్.
మనవడు ప్రవీణ్, మనవరాలు లావణ్య, మనవడు మరి శ్రీనివాస్.
మరి ఇంతమంది కలిసి తింట తాగుతూ ఉంటుందా? పది మేకలు కోసుకొని విందు చేస్తే వచ్చినోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు. మరి చనిపోయిన ఏనాడు మాత్రం వీరవ్వ జీవి సరగోలోన సల్లంగా నిద్రపట్టాలని మరి ఆత్మగల్ల మనవరాళ్ళు, ఆత్మగల్ల మనవలు రామ రామన్న శబదాన్ని వలికిస్తున్నారు గారా. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా, ఓ అమ్మా, నీ బంగారి మాటలే అవ్వా, నీ బంతి పూసాయలే ఓ అమ్మా వీరవ్వా. ఇంతమందిలోన అందరు కనబడతల్లు గాని నీ బంగారు ముఖం కానత్తలేదే అవ్వా. ఇవాళ నువ్వు అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్నా గాని మేము మనవరాళ్ళ వస్తుమే, మేము మనవల్ల వస్తు, అమ్మ నిన్ను మందలిచ్చి మాట్లాడటోళ్ళమే. ఇవాళ ఈ మనవరాళ్ళ వాసినవా, ఈ మనవల్ల వాసినవా, ఈ బిడ్డల వాసినవా, నీ పాలి బలగాన్ని వాసి నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే అవ్వా.
అయ్యా గంగా ఓ శివలింగా గంగా ఓ శివలింగ, ఆ పొంగుతో నచ్చింది గంగా, ఆ బాటీలు కొట్టింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా, ఆ బండెళ్ళి పోతూ ఉంటే ఆ బండిలో ఈరవరా ముందెళ్ళి పోతూ ఉంటే అయ్యో మనవరాల మనవడ శ్రీధరన్న, ఆ మనవరాల రాజీత, మనవడ ఇవ్వల్ల, మనవడ రాములన్న, ఆ మనవరాల సారీత, అడ్డగోలు తిరిగనా ఓ అమ్మ వల్ల, ఆ ఓ అమ్మ వీరవ్వ, ఆ ఘాటేటు పోతున్నవే, నీళ్లు గీడ ఉంది, ఆ నిజ గాడ ఉంది, రమ్మాని పిలిచినారా పిలిచిన రానయ్యా, ఆ మనవడ జగనన్న, ఆ మనవరాల సునీత, ఆ మనవడ ప్రేమ కుమార్, ఆ మనవరాల హర్షిత, మనవడ పవనన్న, ఆ మనవరాల వర్షిని, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా, ఆ నేనయ్యి నేను ఉంటే ఆ మీ ఇంటి కత్తునేమో మనవడ ప్రవీణు, మనవరాల లావణ్య, ఆ మనవడ శ్రీనివాసు, ఇక నేను పోతా ఉన్నా. అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే నువ్వు ఎరగట్టి పేడగట్టి ఆ పేడల్ల వండబెట్టి ఆ కుమరింటి కుండతోనో ఆ మంగింటి డప్పుతోనో ఆ సాలింటి బట్టతోనో ఓ నన్ను దాకా నవ్వినారా అయ్యో మనవరాలు, అయ్యో మనవరాలా, నా బిడ్డ ఏమలాత, వల్లుడ సంపయ్య, ఓ బిడ్డ కోమలవ్వ, వల్లుడ మొగిలన్న, నా కొడుక శ్రీనన్న, నా కోడల సునీత, నా కొడుక అశోకు, నా కోడల స్వర్ణవ్వ, నేనెళ్ళిపోతా ఉన్నా. ఓ బిడ్డ ఏమలాదా, నా బిడ్డ కోమలవ్వ, దించి దింపుడు గల్ల ఎదురగాడ బిడ్డలాలో మీరు గిద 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 ఉరికేసి బిడ్డ వీరవ్వా, తండ్రి లేకున్నా గాని మా కవ్వ ఉన్నదాని ఆశపడి మేము ఇన్ని రోజులు బతికిన అవ్వ అవ్వగారి ఇంటికి మమ్మల్ని దూరం వేసి వారి గిద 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 ఇద్దరు బిడ్డలు ఉరికేసి గవ్వ దేవులో మూతి పెట్టి ఓ వీరవ్వాని.
అయ్యో చెవిలోన మూతి పెట్టి వారు పిలిచినాడా. ఓరి పెద్ద కొడక శ్రీనన్నా, నువ్వు ప్రేమ గల్లోని కొడక, నువ్వు ప్రేమ గల్లోని విరా. ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి వెనుక తండ్రి అన్నారా. ఒరే కొడక శ్రీనన్నా, నా బిడ్డలు తల్లురా, అత్తగారి ఇంటికాడ నా బిడ్డలకు దుమారం లేదు ఏనాడు. అయ్యా నాకవ్వ లేకున్నా, నాకయ్య లేకున్నా, నా ఇద్దరు తమ్ముళ్ళు లేరా. అది నీ ఇంటికి వచ్చిన రోజు కొడకా, ఒరే కొడకా శ్రీనన్నా, మీరు ఎప్పుడు చిల్లారి నువ్వు మందలిస్తే అంతే చాలు రాదు. ఒకవేళ నీ అక్కలు కనబడ్డా నువ్వు మందలియకుంటే గియాల నాయ్య ఉన్నాకు, గియాల మావ ఉన్నాకు, ఒరి గాడిది కొడక, ఒరి కుక్కల కొడక, మీ అక్కలత్త మందలియలేరాని అడ్డమచ్చి అడిగేటి ఏనాడు అవ్వలేవురా కొడక. మీ అక్క ఎల్లల్లు పైలమురా ఒరి కొడక శ్రీనన్నా, ఓ కోడలా ఇవాళ నీళ్ళెళ్ళిపోతున్నా.
కోడలు సునీత.
ఓ కోడల సునీతవ్వా, ఓ కోడల సర్ణవ్వా, ఒరే కొడక శోకన్నా, ఏమి అక్క ఎల్ల మనిషి కుర్ర కొడుకులారా. అడిగి నా బలగ ఒడిసిపోతుందిరా, నేను బలగాన్ని వాసిన, నేను కొడుకుల వాసిన, నా బిడ్డలకు ఏనాడు నువ్వే దిక్కురా. నేను మనవరాళ్ళ వాసిన, నేను మన వల్ల వాసిపోతున్నానయ్యా. అయ్యో దక్కని వీరవ్వరా, ఆ దుఃఖము పెట్టినాదా, దుఃఖల్ల కలిసినాదా. మరి ఆత్మగల్ల వీరవ్వ పేరు మీద మరి ఆత్మగల్ల మనవరాళ్ళు, ఆత్మగల్ల మనవళ్ళు రామ రామన్న శబ్దం వలికిచ్చిన వారికి ముట్టింది ముచ్చంగాల పట్టింది బంగారంగాల ఓకుల దీవెన ఓక్షంగల వల కళాకారు కలకాలం ఉండలారు కోట్ల మూడు కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవన దేవతలు అంగలింగాల వాచల మంతులు కొండగట్టు వంజనించి కొరవీర సామిదాకా చనిపోయిన వీరవ్వ జీవి సరగంలోన సల్లంగా నిద్రపట్టాలే. వేములవాడ గుడికాడ రాజరాజుని గుడికాడ గండ జ్యోతి నిలిచిపోవగాక.
అగో అదే భోగంగా ఆత్మగల్ల బిడ్డలకు, ఆత్మగల్ల అల్లులకు, ఆత్మగల్ల కొడుకులకు, కోడళ్లకు, మనవలు మనవరాళ్లకు చనిపోయిన వీరవ్వ జీవి అవో ఆత్మగల్ల ఏనాడు మాత్రం కలలోన నీడలోన కనబడిపోవరరా ఓ రామా రామా.